హాయ్ అండి, శుభ సాయంత్రం, శ్రీమాత్రే నమః. ఈరోజు ఆదివారం కదా, మా వారి ఇంట్లో ఉంటారు. మా వారికి చాలా ఇష్టమైనవి అనమాట. మా పెళ్ళైన కొత్తలో మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మగారు బొబ్బరి గారెలు చేసి పెట్టారనమాట. అప్పటి నుంచి ఈయనకి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు బొబ్బరి పప్పు గారెలు చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర. జీలకర్ర అనేది ఎక్కువ వేసుకోండి, డైజెషన్ ప్రాబ్లం ఉండదన్నమాట. బొబ్బరి పప్పు అనేది కొంచెం గ్యాస్ ట్రబుల్ అనమాట. బొబ్బరి పప్పుని రెండు పిరికిళ్ళు అయితే మాత్రం మీరు మిక్సీ పట్టద్దండి, ఎందుకంటే అది ఎందుకో నేను వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మెయిన్ రుచికి సరిపడా ఉప్పు, ఇది లేకపోతే గారెలు బాగో కదా, ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. వాటర్ ముందే అవసరం లేదండి, ఇవన్నీ కూడా మిక్సీలోనే వీటిలోనే వేసుకొని పట్టొచ్చు అనమాట. విడిగా అయితే ఏం పట్టని అవసరం లేదు. ముందు వీటిని మిక్సీ పడదాం. కొత్తిమీర వేస్తున్నానండి, తర్వాత కరివేపాకు వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెమే వాటర్. పిండి రుబ్బిన దాని వరకే నేను ఉప్పు వేస్తున్నాను అనమాట. ఏ వాయికి ఆ వాయి ఉప్పు వేస్తున్నాను నలగటానికి. ఇంట్లో కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి, నేనైతే వెల్లుల్లిపాయ వేయట్లేదు. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు పసుపు దీనికి సరిపడా ఉప్పండి. కచ్చపచ్చగా ఎలా అయితే రెండు పిరుకులు ఉంచుకోవాలని చెప్పాను కదండి, వేగినప్పుడు పంటి కింద కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. రెండు పిరుకులు అలా కచ్చపచ్చగా. ఈ బొబ్బరి పప్పు అనుకోండి అలానే ఉంచొచ్చు, కానీ ఇవి బొబ్బర్లు కాబట్టి బొబ్బర్లు కాబట్టి సగం మిక్సీలో వేసాను అనమాట ముక్కలుగా. నేను బొబ్బరి పప్పు అయితే అసలు మిక్సీ వేయాల్సిన పని లేదు, మొత్తం పిండి అంతా పట్టుకున్నాక రెండు పిరకల పప్పు అందులో కలుపుకోవచ్చు. పప్పు కాబట్టి నేను కచ్చపచ్చగా మిక్సీ పడుతున్నాను.
మిక్సీ పట్టేసాను కదండి, అన్నీ కూడా ఒకసారి పప్పు వేసాం కాబట్టి కచ్చపచ్చగా కలుపుకోవాలన్నమాట. కారం వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, నేనైతే మాకు సరిపడ వేసాను. అనమాట. పిండి రెడీ. ఇప్పుడు నూనెలో వేయించేద్దాం.
చారా?
చక్కగా అరిటాకు మీద క్లాత్, మంచి క్లాత్ తీసుకోండి, లేదంటే చేతి మీదైనా చేసుకోవచ్చు అనమాట. ముందు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో కొంచెం ఉడికిన తర్వాతే హై ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే లోపల ఉడకదనమాట.
క్రిస్పీ క్రిస్పీ
చాలా టేస్టీగా కరకరలాడే వడలు రెడీ అయిపోయినాయి అనమాట. బొబ్బరి పప్పు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. పిల్లలు తినని వాళ్ళు కూడా ఈ వడలు చేసి పెట్టండి, శుభ్రంగా తింటారు. కరకరలాడుతూ ఉంటాయన్నమాట. చాలా ఈజీ అనమాట. ఎప్పుడు మ్యాగీలు కాకుండా ఇలాంటివి చేయండి. మా వారికి ఎంతో ఇష్టమైన టేస్టీ టేస్టీగా ఉండే కరకరలాడే బొబ్బరి గారెలు.
అయ్య బాబోయ్.
తిని ఎలా ఉందో చెప్ప. అయితే టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ కానీ నంచుకోవచ్చు అనమాట. ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా అయినా తినొచ్చు అనమాట. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తారనమాట. బాయ్. శ్రీమాత్రే నమః.